Tirupati laddu కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనం రేపిందని మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా దేవాలయాలపై కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా నంద్యాల జిల్లా శ్రీశైలం పుణ్యక్షేత్రంలో కూడా నిన్నటి రోజున అధికారులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా అక్కడికి వెళ్ళి తనిఖీలు నిర్వహించేటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ముఖ్యంగా లడ్డూ తయారీకి ముడి సరుకులు ఏం వాడుతున్నారు, నెయ్యిని ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారనే కోణంలో కూడా అధికారులు ఎవరైతే ఉంటారో శ్రీశైలంలో ఉన్నటువంటి అధికారులను పిలిచి కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు వారి నుంచి కొన్ని వివరాలు తీసుకోవడం జరిగిందని చెప్పవచ్చు. ముఖ్యంగా లడ్డూ తయారీకి వాడుతున్నటువంటి అంశాలను నెయ్యితో పాటుగా శాంపిల్స్ అంతా కూడా సేకరించారు. సేకరించిన తర్వాత కూడా హైదరాబాద్లో ల్యాబ్కు పంపడం జరిగింది. అయితే ఏమాత్రం అంటే వాడుతున్నటువంటి ప్రోడక్ట్స్లో కూడా కల్తీ ఏమైనా జరుగుతోందా లేకపోతే నాణ్యత ఏదైనా లోపిస్తుందన్న వివరాలు తెలిపేందుకు కూడా పూర్తి స్థాయిలో ఈ వ్యవహారాన్ని అంతా కూడా శాంపిల్స్ని తీసుకొని హైదరాబాద్ ల్యాబ్కు పంపినట్టుగా తెలుస్తోంది. గతంలో కూడా ఒకసారి ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా ఇక్కడ తనిఖీలు నిర్వహించారు. అయితే ఈసారి శ్రీశైలం ఏదైతే తిరుపతి లడ్డు వ్యవహారం మరొకసారి తెరమీదకి వచ్చిన నేపథ్యంలో కూడా శ్రీశైలం మహాక్షేత్రంలో కూడా, ఎందుకంటే ప్రముఖ పుణ్యక్షేత్రంగా చెప్పుకోవాలి, శక్తిపీఠంగానే చెప్పుకోవాలి కాబట్టి ఇలాంటి పుణ్యక్షేత్రంలో కూడా లడ్డు తయారీ ఏ విధంగా అవుతుంది, క్రయ విక్రయాలు ఏ విధంగా జరుగుతున్నాయి అని చెప్పేసి అని కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. నేపథ్యంలో కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు శ్రీశైలానికి చేరుకొని ఆ లడ్డూ తయారీ కేంద్రాన్ని క్షుణ్ణంగా పరిశీలించారని చెప్పవచ్చు. నాణ్యత ఏ విధంగా జరుగుతోంది, ఎలాంటి వస్తువులు లడ్డూ తయారీలో మీరు వాడుతున్నారు, అన్నిట్లో కూడా రాజీ లేకుండా చూడాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది కనుక అని చెప్పేసి అని కూడా అధికారులను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకున్నారు వారు. అదేవిధంగా శ్రీశైలం ఉన్నటువంటి రమేష్ ఫుడ్ కోర్టు పైన కూడా అధికారులు అక్కడ తనిఖీలు నిర్వహించారని చెప్పవచ్చు. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కస్టమర్స్ ఉంటారో ఆ కస్టమర్స్ని అడిగి ఫుడ్ ఏ విధంగా అందుతోంది, కల్తీ ఏమన్నా ఉంటుందా లేకపోతే ఫుడ్ సరిగా ఉండట్లేదా అన్న అంశాలపైన కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆ రమేష్ ఫుడ్ కోర్టులో కూడా కస్టమర్లను కూడా అడిగి తెలుసుకున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో తిరుపతి లడ్డు వ్యవహారం బయటకు వచ్చిన నేపథ్యంలో కూడా జిల్లాలో ఉన్నటువంటి ఏవైతే ప్రముఖ పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉంటాయో ఆ పుణ్యక్షేత్రాల్లో కూడా లడ్డు తయారీ ఏ విధంగా జరుగుతుంది, ఎందుకంటే ఒకసారి కల్తీ జరిగిందని విషయం బయటకు వచ్చిన నేపథ్యంలో కూడా భక్తుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్న నేపథ్యంలో కూడా కల్తీ జరగకుండా అయితే ముందస్తు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి అనే కోణంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద శ్రీశైలంలో తీసుకున్నటువంటి శాంపిల్స్ ఏవైతే ఉన్నాయో శాంపిల్స్ని కూడా హైదరాబాద్ ల్యాబ్కు పంపడం జరిగింది. నివేదిక వచ్చిన తర్వాత కూడా మరిన్ని విషయాలు తెలియజేస్తామంటూ కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కెమెరా పర్సన్ రాజుతో మల్లికార్జున్, ఆదాన్, కర్నూలు జిల్లా.